నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక కువైటీ యువకుణ్ణి అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఇక కువైటీ యువకుడు తన యొక్క వాహనంతో ఆ యొక్క ప్రాంతంలోని ఏవైతే దువార్లు ఉన్నాయో రౌండ్ అబౌట్లు అక్కడ అయితే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అలాగే విన్యాసాలు చేస్తూ డ్రిఫ్టింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. అలాగే ఆ యొక్క వాహనాలు వెళ్లకుండా అయితే ఎవరైతే ఆ యొక్క రోడ్డు మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని వాళ్ళను వెళ్లకుండా దువార్ల దగ్గర అతను విన్యాసాలు చేస్తూ ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించాడు. అలాగే పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అతని ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా ప్రమాదంలో ఉంచి అతను ఇటువంటి విన్యాసాలు చేశాడని చెప్పి సాద్ అబ్దుల్లా ప్రాంతంలోని ఒక వ్యక్తి నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆపరేషన్స్ విభాగానికి ఒక కాల్ వచ్చిందని చెప్పి సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక వ్యక్తి ఇలా విన్యాసాలు చేస్తూ ప్రజలకు అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉన్నాడని చెప్పి సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ఆ యొక్క వ్యక్తి ప్రయత్నించడం జరిగింది. అలాగే అతి కష్టం మీద అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోగా అతని యొక్క వాహనానికి సంబంధించిన నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్ ప్లేట్ లేదు. అతను ఉద్దేశక పూర్వకంగానే ఆ యొక్క నెంబర్ ప్లేట్ తీసి వాహనం లోపల దాచాడని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.